Hi friends, welcome to my channel. Dining table దగ్గరున్న అహల్యని అతిథి నెట్టేస్తూ, ఏయ్ చెప్పవే, చెప్పు ఎక్కడా అని అరుస్తూ ఉంటుంది. ఏంటతిథి అని నెమ్మదిగా మళ్ళీ అహల్య అతిథి దురుసుతనాన్ని పట్టించుకోకుండా అడుగుతూ ఉన్నా కూడా వినకుండా, నా ప్రేమ గుర్తులు చెప్పవే, చెప్పు, ఎక్కడ పడేశావో చెప్పు అని అంటూ అహల్య చేతులని పట్టేసుకొని ఊపుతూ అడుగుతూ ఉంటుంది అతిథి. అక్కడ డైనింగ్ టేబుల్ దగ్గర జరుగుతున్న గొడవకి అందరూ అక్కడికి చేరుతారు. ఏమైందమ్మా అని అతిథిని అడుగుతూ ఉంటారు అందరూ. ఇక దాంతో అతిథి ఇలా చెప్తూ ఉంటుంది, నా ప్రేమ గుర్తులు అంకుల్, చిన్నప్పటి నుండి నాకు గౌతమ్ ఇచ్చిన గిఫ్ట్స్ అన్నిటినీ నేను నా రూమ్లో చక్కగా అరేంజ్ చేసుకుంటే వాటినన్నింటినీ తీసి ఎక్కడో పారేసింది అహల్య అని అంటూ ఉంటుంది అతిథి. దాంతో అర్జున్ ప్రసాద్ అహల్యని ఏంటమ్మా ఇది అని అడుగుతుండగా, లేదంకుల్ నేను తీయలేదు, నాకేం తెలీదు సార్ అని అంటూ ఉంటుంది అహల్య. అప్పుడు అనామిక, నీకు తెలియకుంటే నీ రూమ్లో ఉన్న వస్తువులు ఎక్కడికి వెళ్తాయి అని అంటూ ఉండగా భానుమతి కోపంగా ఇలా అంటూ ఉంటుంది, తన జీవితంలోకి బలవంతంగా ప్రవేశించావు, దాని జీవితాన్ని నాశనం చేశావు, గుర్తులుగా ఉన్న వస్తువులని కూడా ఉండనియవా? నువ్వు ఇటువంటి దానివి కాబట్టే ఇంతవరకు ఈ ఇంట్లో ఎవరికీ నచ్చలేదు అని అహల్య మనసు నొచ్చుకునేలా భానుమతి మాట్లాడుతూ ఉంటుంది. భానుమతి మాటలకి అహల్య బాధపడుతూ సైలెంట్గా ఉండిపోతుంది. సుభద్ర కూడా, అవి ఎక్కడమ్మా, నీ రూమ్లో ఉన్న వస్తువులు ఎక్కడికి పోతాయి అని అంటూ నిలదీస్తూ ఉంటుంది అహల్యని. సుభద్ర కూడా బాధతో మౌనంగా ఏడుస్తూ ఉంటుంది అహల్య. ఇంతకీ ఆ వస్తువులని ఎవరు తీశారు? అహల్యపై పడిన ఈ దొంగతనం నేరం ఎలా తొలగిపోతుందో రాను నెప్సెస్లో చూద్దాం. Thank you for watching.